తెలంగాణ రైతాంగము ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా గురించి అయితే ఒక కీలక అప్డేట్ రావడం జరిగింది. ఇంతకు ముందు రాష్ట్ర ప్రభుత్వం అయితే దసరా రోజున అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో రైతు భరోసా నిధులు జమ చేస్తామని చెప్పడం జరిగింది కదా. ఇప్పుడు ఆ రైతు భరోసా నిధులు అకౌంట్లలో జమ అవుతాయా అంటే అది కొంచెం డౌట్ అనే చెప్పాలి. ఎందుకన్నా మొన్న మీరే కాన్నా దసరా రోజున పదకొండు గంటలకు మొదలై మూడు గంటల వరకు అర్హులైనటువంటి అన్నదాతలు అందరి అకౌంట్లలో డబ్బులు జమ అవుతాయి అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఇట్లా అంటారు, అసలు ఏ న్యూస్ నమ్మాలన్నా, అసలు ఏం చెప్తారు అని చెప్పేసి అన్నదాతలు అయితే ఆందోళన చెందనవసరం లేదు. మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి, నేను ఎందుకు చెప్తున్నాను, నిజమా కాదా అనేది మీకే అర్థమైపోతుంది. ఓకేనా? అసలు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ రైతు భరోసా నిధులు ఏది అని చెప్పి నేను చెప్తున్నాను అనేది మీకు అర్థం కావాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా మీకు అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అర్హులైనటువంటి అన్నదాతలకు దసరా రోజున ఎకరాకు పదిహేను వేల రూపాయలను అయితే అకౌంట్లో జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ఏం చెప్పారు, ఏదైతే భూమి సాగులో ఉన్నదో ఆ సాగులో ఉన్నటువంటి భూమికి మాత్రమే మేము రైతు భరోసా నిధులు ఇస్తామని చెప్పడం జరిగింది కదా. ఉదాహరణకు ఇప్పుడు ఒక ఎల్ఐ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి ఒక ఐదు ఎకరాల భూమి ఉందనుకుందాం. ఆ ఐదు ఎకరాల భూమిలో అతను ఒక మూడు ఎకరాలే సాగు చేస్తున్నాడు, మిగతా రెండు ఎకరాలు కొన్ని అనివార్య కారణాల వల్ల సాగు చేయలేదు అనుకుందాం. ఆ మూడు ఎకరాలకు మాత్రమే మీరు రైతు భరోసా నిధులు ఇస్తాము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చిన సమస్య ఏందన్నారంటే ఇక్కడనే వచ్చింది అసలు సమస్య. ఇప్పుడు ఆ ఎల్లయ్య మూడు ఎకరాలు సాగు చేస్తున్నాడా, ఐదు ఎకరాలు సాగు చేస్తున్నాడా అనేది రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా తెలియాలి అనేది ఇప్పుడు సమస్య. ఈ బాధ్యతను లోకల్లో ఉన్నటువంటి ఏఈఓలకు, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లకు అయితే అప్పచెప్పడం జరిగింది. అయితే వాళ్లకు ఏం చెప్పారనంటే మొత్తం డిజిటలైజ్ చేయాలి. ఏంటి అసలు ఎన్ని ఎకరాల లోపు పంట అనేది వేశారు, ఎన్ని ఎకరాలు బీడు ఉంది అనేటువంటి దాన్ని టోటల్గా డిజిటలైజ్ చేయాలని చెప్పేసి అయితే ఏఈఓలకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అంత గతంలో ఈ క్రాప్ సర్వే కోసము రాష్ట్ర ప్రభుత్వం అయితే పైలట్ ప్రాజెక్టు కింద ఒక పద్దెనిమిది మండలాలను అయితే ఎంపిక చేయడం జరిగింది. అందులో ఒకటి కరీంనగర్ జిల్లాలోని జమ్మికుంట మండలం. ఇక్కడ నలుగురు ఏఈఓలు ఉండేవారు. అయితే ఈ నలుగురు ఏఈఓలతోని ఈ క్రాప్ సర్వే కాదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వము డిప్యూటేషన్ మీద ఇరవై మూడు మంది ఏఓలను అయితే అక్కడికి పంపించడం జరిగింది. ఈ ఇరవై మూడు మంది ప్లస్ ఆ నలుగురు మొత్తం ఇరవై ఏడు మంది కలిసి ఆ ఒక్క మండలంలో క్రాప్ సర్వే చేయనీకి దరిదాపుగా రెండున్నర నెలల సమయం అయితే పట్టింది. ఒక్క మండలంలోనే డిజిటల్ సర్వే చేయనీకి రెండున్నర నెలల సమయం పడితే టోటల్గా తెలంగాణ మొత్తంలో ఎన్ని నెలల సమయం పడుతుంది? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, మనకు ఏదైతే పంట సాగు చేశారో ఆ సాగుకు మాత్రమే మేము రైతు భరోసా నిధులు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ రైతు భరోసా నిధులు అందాలంటే ఈ క్రాప్ సర్వే జరగాలి. క్రాప్ సర్వే జరిగితే ఒక మండలానికి రెండున్నర నెలల టైం అంటే టోటల్గా తెలంగాణ మొత్తానికి ఇంక ఎన్ని నెలల టైం పడుతుంది? అసలు ఇప్పుడు ఈ రైతు భరోసా నిధులు రావాలంటే ఇప్పుడు ఈ క్రాప్ సర్వే జరగాలి. క్రాప్ సర్వే జరగాలంటే టైం పడుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వము ఈ దసరా కానుకగా అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో రైతు భరోసా నిధులు పడతాయా పడయా అని చెప్పేసి తెలంగాణలోని రైతాంగం అయితే ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా ప్రస్తుతం ఇంకొక సమస్య ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి ఏఈఓలందరూ పెన్ డౌన్ చేయనున్నట్లుగా సమాచారం. ఎందుకంటే ప్రస్తుతము ఏఈఓలు నలభై తొమ్మిది రకాల సేవలను అన్నదాతలకైతే అందిస్తున్నారు. అయితే వారి మీదనే మళ్ళీ ఈ యొక్క క్రాప్ సర్వే చేయాలనేటువంటి భారాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం మోపడం జరిగింది. వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడం జరిగింది, ఏఈఓలు ఈ యొక్క బాధ్యత మాతో కాదని చెప్పినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖచ్చితంగా మీరు ఈ డిజిటల్ సర్వే అనేటువంటిది చేయాలని వాళ్లకు చెప్పడం జరిగింది. సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళు ఈ బాధ్యత మాతో కాదు అని చెప్పేసి పెన్ డౌన్ చేయనున్నట్లుగా నిర్ణయం తీసుకున్నారని సమాచారం. ఒకవేళ ఇప్పుడు ఏఈఓలు కనుక పెన్ డౌన్ చేస్తే మరి ఈ క్రాప్ సర్వే ఎట్లా అనేటువంటి ఒక ఉత్కంఠన అయితే ప్రజల్లో కొనసాగుతుంది. తెలంగాణ మొత్తంలో ఏఈఓలు రెండు వేల ఆరు వందల ఒక్క మంది ఉన్నారు. వీరందరూ ఇప్పుడు పెన్ డౌన్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోబోతుంది అనేటువంటి దానిపైన సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో న్యూస్ కోసం అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you friends.